అందరికీ నమస్కారం. శనైశ్చరుడు వక్రగతి వదిలి ప్రత్యక్ష సంచారం వల్ల కర్కాటరాశివారికి కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. శనిదేవుడిని న్యాయదేవతగా భావిస్తారు. ప్రస్తుతం శనిదేవుని సొంత రాశి అయిన కుంభంలో వక్రగతిలో సంచరిస్తున్న శనీశ్వరుడు నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వక్రత్యాగం చేసి ప్రత్యక్షంగా మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభంలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి గొప్ప ఉపశమనం పొందబోతున్నారు. గత కొంతకాలంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. రావలసిన డబ్బు తప్పకుండా చేతికి అందుతుంది. తప్పిపోయిన లేదా చేజారిన అవకాశాలు తిరిగి లభిస్తాయి. శుభకార్యాలు మళ్లీ జోరందుకుంటాయి. అలాగే కొన్ని రాసులపై శని ప్రభావం అధికంగా ఉండబోతోంది. ముఖ్యంగా నవంబర్ పదిహేను నుంచి కొన్ని రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనైశ్చరుడు యొక్క ప్రత్యక్ష సంచారం వల్ల కర్కాటరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశివారికి శనైశ్చరుడు మీ జన్మరాశికి ఎనిమిదవ స్థానంలో ఉండడం వలన ఆర్థిక విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఆత్మవిశ్వాసం కొంత తగ్గే అవకాశం ఉంది. కుంభరాశిలో శని ప్రత్యక్షంగా అయినప్పుడు మీరు జీవితంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఈ సమయంలో ధైర్యంగా ఉండి సహనంతో పరిస్థితులను ఎదుర్కోవడం మంచిది. మీ మానసిక స్థితి కొంత ఆందోళనకరంగా ఉండవచ్చు, కానీ ఇది తాత్కాలికమే. ఈ సమయంలో మీ స్వభావంలో కూడా మార్పులు రావచ్చు. చిన్న చిన్న విషయాలకు కూడా చింతించే ప్రవృత్తి పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ముందు బాగా ఆలోచించాలి. పరిస్థితులను అర్థం చేసుకుని ఓపికగా వ్యవహరించడం నేర్చుకోవాలి. ఈ కాలంలో మీ ఆలోచనా విధానం మారుతుంది. జీవితం పట్ల ఒక కొత్త దృక్పథం ఏర్పడుతుంది. అన్ని రంగాలలో జాగ్రత్తగా అడుగులు వేయాలి. కర్కాటక రాశి ఆరోగ్యపరంగా పరిశీలిస్తే ఈ కాలంలో మీ ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ముఖ్యంగా కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొందరికి ఆర్థరైటిస్ లక్షణాలు కనిపించవచ్చు. నిత్యం వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లను పాటించడం చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం వంటివి చేయడం మంచిది. చర్మ సంబంధిత సమస్యలు కూడా తలెత్తవచ్చు. విటమిన్ డి లోపం వల్ల కలిగే సమస్యలు ఎదురవచ్చు. రోగనిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంది. ఆహారంలో పోషకాహార లోపం రాకుండా చూసుకోవాలి. నిద్ర సమస్యలు ఉండవచ్చు. మానసిక ఒత్తిడి వల్ల తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. సమయానికి భోజనం చేయడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. కర్కాటకరాశి కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కుటుంబ విషయాలపై తీవ్రమైన చర్చలు జరగవచ్చు. పెద్దలతో మాట్లాడేటప్పుడు సహనంతో వ్యవహరించాలి. కుటుంబంలో ఆర్థిక విషయాలపై అభిప్రాయభేదాలు రావచ్చు. కొత్త బంధుత్వాలు ఏర్పడటంలో జాప్యం ఉండవచ్చు.
కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇంట్లో పెద్దల అనారోగ్య సమస్యలు ఆందోళన కలిగించవచ్చు. సోదర సోదరీమణుల మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. పిల్లల చదువు విషయంలో ఆందోళన కలగవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణం లేదా మరమ్మతులకు సంబంధించిన పనులలో జాప్యం ఉండవచ్చు. వారసత్వ ఆస్తుల విషయంలో వివాదాలు రావచ్చు. కర్కాటకరాశి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. కొత్త సంబంధాలు ఏర్పరచుకోవడంలో ఆలస్యం కావచ్చు. వివాహంకాని వారికి వివాహ ప్రతిపాదనలు రావచ్చు, కానీ నిర్ణయం తీసుకోవడంలో సమయం పడుతుంది. ప్రస్తుతం ఉన్న సంబంధాలలో కొన్ని అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రేమికుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మీ ప్రేమ వ్యవహారానికి వ్యతిరేకత రావచ్చు. వివాహేతర సంబంధాల వల్ల ఇబ్బందులు ఎదురవచ్చు. వివాహిత జీవితంలో కొంత ఒడిదుడుకులు ఉండవచ్చు. భాగస్వామి కెరీర్ కారణంగా దూరంగా ఉండవలసి రావచ్చు. ప్రేమ వ్యవహారాలలో ఆర్థిక విషయాలు ప్రధాన సమస్యగా మారవచ్చు. సామాజిక వ్యతిరేకత ఎదురవచ్చు. ప్రేమలో మోసపోయే అవకాశం ఉంది. కర్కాటకరాశి విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు ఈ కాలం సవాళ్లతో కూడుకున్నది. చదువుపై దృష్టి కేంద్రీకరించడం కష్టమవుతుంది. అధిక శ్రమ చేయవలసి వస్తుంది. విదేశ విద్యకు ప్రయత్నించే వారికి కొంత ఆలస్యం కావచ్చు. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించడానికి అదనపు కృషి అవసరం. ప్రణాళికాబద్ధంగా చదవడం ముఖ్యం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధ్యయన సమయంలో ఏకాగ్రత లోపించవచ్చు. కొత్త కోర్సులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించాలి. విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు అధ్యయనంలో అంతరాయం కలిగించవచ్చు. తోటి విద్యార్థులతో పోటీ తత్వం పెరుగుతుంది. ప్రొఫెసర్లతో విభేదాలు రావచ్చు. స్కాలర్షిప్లు పొందడంలో ఆలస్యం కావచ్చు. కర్కాటకరాశి కెరీర్ విషయానికి వస్తే కెరీర్ విషయంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యమైన అవకాశాలు చేజారిపోయే అవకాశం ఉంది. పనిస్థలంలో గుర్తింపు తగ్గవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతకడంలో జాప్యం ఉండవచ్చు. పై అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించాలి. జాబ్ ఇంటర్వ్యూలలో విజయం సాధించడం కష్టమవుతుంది. ప్రమోషన్లు ఆలస్యం కావచ్చు. సహోద్యోగులతో మనస్పర్ధలు ఏర్పడవచ్చు. వర్క్ ప్రెజర్ పెరుగుతుంది. ఆఫీసు పాలిటిక్స్ వల్ల ఇబ్బందులు ఎదురవచ్చు. ప్రాజెక్ట్ డెడ్లైన్స్ మీ మీద ఒత్తిడి ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ వల్ల ఇబ్బందులు రావచ్చు. జాబ్ సెక్యూరిటీ విషయంలో ఆందోళన కలుగుతుంది. కర్కాటకరాశి వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆన్సైట్ వ్యాపార అవకాశాలు తప్పపోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. భాగస్వాములతో విభేదాలు రావచ్చు. వ్యాపార విస్తరణ ప్రణాళికలను కొంత వాయిదా వేయడం మంచిది. కస్టమర్ల నుండి పేమెంట్స్ రాబట్టడంలో ఇబ్బందులు ఎదురవచ్చు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులపై జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార ప్రయాణాలు వాయిదా పడవచ్చు.
కొత్త వ్యాపార ఒప్పందాలు ఆలస్యమవుతాయి. ప్రభుత్వ అనుమతులు పొందడంలో జాప్యం ఉంటుంది. ఉద్యోగులతో సమస్యలు తలెత్తవచ్చు. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కర్కాటకరాశి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఆర్థిక విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. అనవసర ఖర్చులను నియంత్రించాలి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆదాయం తగ్గే అవకాశముంది. పొదుపు చర్యలపై దృష్టి పెట్టాలి. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం మానుకోవాలి. స్థిరాస్తుల కొనుగోలు నిర్ణయాలు వాయిదా వేయాలి. షేర్ మార్కెట్ పెట్టుబడులపై ప్రత్యేక జాగ్రత్త అవసరం. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టకూడదు. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల వల్ల ఖర్చులు పెరుగుతాయి. కర్కాటకరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశముంది. దూర ప్రయాణాలను వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. అత్యవసర ప్రయాణాలు చేయవలసి వస్తే ముందస్తు ప్రణాళిక వేసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. విదేశ ప్రయాణాల్లో వీసా సమస్యలు ఎదురవచ్చు. రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేయడం మానుకోవాలి. ప్రయాణంలో ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. టికెట్ బుకింగ్లలో ఇబ్బందులు రావచ్చు. ప్రయాణంలో సామాన్లు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రత్యేక జాగ్రత్త అవసరం. వ్యాపార ప్రయాణాలు వాయిదా పడతాయి. ఒంటరిగా ప్రయాణం చేయడం మానుకోవాలి. కర్కాటరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం పాటించండి. శని దోష నివారణకు శనివారం నాడు శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. నల్ల వస్తువులను దానం చేయడం మంచిది. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం ప్రయోజనకరం. శనివారం రోజున ఉపవాసం ఉండటం మంచిది. శనిదేవుని ఆలయాలను సందర్శించి పూజలు చేయించడం మంచిది. నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయాలి. వీలైతే శనివారం రోజున పేదవారికి అన్నదానం చేయాలి. శని స్తోత్రం పఠించడం మంచిది. నవగ్రహ శాంతి పూజలు చేయించుకోవాలి. శనిదేవుని ధ్యానం చేయాలి. రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. శని ప్రభావం వలన కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మీకు వీలైన పై పరిహారాలను పాటిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. శనిదేవుని దయవలన మీ జీవితంలో స్థిరత్వం, విజయం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.